దేవుని వాక్యం నుండి న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి కొన్ని వచనాలు అందరం కలిసి చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి కొన్ని వచనాలు. చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలనను మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలీవ చెట్టును అడుగగా, ఒలీవ చెట్టు దేవునిని మానవులను దేనివలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము ఇయ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని అంజూరపు చెట్టును అడుగగా, అంజూరపు చెట్టు చెట్లు మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునా అని వాటితో అనెను. అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని ద్రాక్షవల్లిని అడుగగా, ద్రాక్షవల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షరసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లన్నీయు నీవు వచ్చి మమ్మను ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనగోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయునని చెట్లతో చెప్పెను. నాలుగు చెట్లు మనకు కనబడుతున్నాయి. చెట్లన్నీ నాలుగు చెట్లను ఏర్పాటు చేసుకొని వాటి దగ్గరకు వెళ్ళి ఒక రిక్వెస్ట్ అడుగుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. చెట్లు కూడా మాట్లాడుకుంటాయా? మనుషులు మాట్లాడుకున్నట్లు ఇక్కడ చెట్ల మధ్యలో జరిగిన ఒక కాన్వర్జేషన్ ఇది. నిజానికి అబీమెలెకు అనే వ్యక్తి చెప్తున్న మాటలండి, ఒక సాదృశ్య రూపకంగా చెప్తున్న మాటలు. చెట్లన్నీ కలిపి నాలుగు చెట్లని సెలెక్ట్ చేసుకొని వాటికి వెళ్ళి ఒక ఆఫర్ ఇస్తున్నాయంట. మనకు కనిపించే నాలుగు చెట్లు ఏంటంటే, ఒకటి ఒలీవ చెట్టు, రెండవది అంజూరపు చెట్టు, మూడవది ద్రాక్షవల్లి, నాలుగవది ముండ్ల పొద. నాలుగిట్లో ఫస్ట్ మూడు బెస్టే, లాస్ట్ది మాత్రం వర్స్ట్. ముండ్ల పొదను ఎవ్వరూ ఎంచుకోరు, ముండ్ల పొద దగ్గరకు వెళ్ళాలని ఎవ్వరు ఇష్టపడరు. మన ఇళ్లలో మనం ముండ్ల పొదలను పెంచుకోవడానికి ఇష్టపడం. యూజువల్గా అడవిలో, అరణ్యాలలో వాటికవే ముండ్ల పొదలు పెరుగుతూ ఉంటాయి. వాటి దగ్గరకు వెళ్ళి వాటి మీద ఎవరైనా పొరపాటున పడినా ప్రమాదమే. ఆ ముండ్ల పొదల నుండి ముండ్ల తుప్పలు ఒకవేళ రాలిపోయిన తర్వాత బాటసార్లు చూసుకోకుండా వాటి మీద కాలు పెట్టినా ప్రమాదమే. మొదటి మూడు చెట్లు శ్రేష్టమైన చెట్లు, ఆఖరి చెట్టు మాత్రం పనికిరాని చెట్టు, పనికి మాలిన చెట్టు. అయితే ఈ చెట్లన్నీ ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాయంటే ఒలీవ చెట్టు దగ్గరికి వెళ్ళి నీవు మా మీద రాజుగా ఉంటావా అని అడిగారంట. ఒక మంచి ఆఫర్ అండి. కొన్నిసార్లు మనకు కూడా కొన్ని ఆఫర్స్ వస్తుంటాయి.
స్త్రీలకు ఆఫర్లు అంటే చాలా ఇష్టం కదండి. బట్టలకు ఆఫర్ పెట్టారంటే అవసరం లేకపోయినా కొనేస్తాం. ఏదైనా వస్తువులకు ఆఫర్ ఉందంటే ఇది హ్యూమన్ టెండెన్సీ. బిజినెస్ ప్రిన్సిపల్స్లో, మార్కెటింగ్ ప్రిన్సిపల్స్లో ఒకటి ఏంటంటే ప్రజలు ఆఫర్లకు ఎక్కువ అట్రాక్ట్ అవుతారు కాబట్టి ఆఫర్ పెడతాడనమాట. తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే అని ఆఫర్ పెట్టగానే మనకు అది వెయ్యి రూపాయల్లా కనబడదు. అది అది ఎలా కనబడుతుంది అంటే, అయ్యో వెయ్యి రూపాయలు కూడా లేదు కదా, ఇంత మంచి ఆఫర్ కొనేసుకుందాం అనుకుంటారు. కానీ వాళ్ళ బిజినెస్ టెక్నిక్ ఏంటంటే ఒక రూపాయి తగ్గించి ఆ ఫిగర్ని నాలుగు అంకెలు కాకుండా మూడు అంకెలు చేసేసి మన మైండ్తో గేమ్ ఆడుకుంటారనమాట. అర్థమవుతుందండి? మనం అనుకుంటాం కేవలం మూడు అంకెల మరి ఖరీదే కదా, ఏముందిలే కొనేసుకుందాం, మనం ఏదో ఇంట్లో భర్తకి ఏదో ప్రయోజనాన్ని చేకూర్చేస్తున్నట్టు, డబ్బులు ఏదో సేవ్ చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోయి డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, అవునా కదా? కొన్నిసార్లు ఆఫర్లతో ఉన్న ప్రమాదం అది. అపవాది కూడా కొన్నిసార్లు మన దగ్గర కొన్ని ఆఫర్లు తీసుకొస్తాడండి. ఆఫర్ ఏంటంటే, నువ్వు ఈ పని చేస్తే నీ లైఫ్ ఇలా ఉంటుంది, ఇలా నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావంటే నీ జీవితంలో చాలా సులభంగా నువ్వు పైకి వెళ్ళిపోవచ్చు, నువ్వు పలానా అబద్ధం ఆడావంటే నీకు చాలా బాగుంటుంది, నువ్వు పలానా వారిని సన్మానించావంటే అది దేవునికి ఇష్టం ఉన్నా లేకపోయినా నీకు కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి, కాబట్టి ఈ పనులు చేయని కొన్ని ఆఫర్లు అపవాది మన ముందుకు తీసుకొస్తూ ఉంటాడు. ఈ ఒలీవ చెట్టు వద్దకు, ఆలివ్ ట్రీ వద్దకు మిగతా చెట్లన్నీ వచ్చి మా మీద రాజుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం అనగానే, యూజువల్గా ఎవరైనా అయితే ఇతరులందరూ వచ్చి మీరు లీడర్గా ఉండాలి, లీడర్గా ఉండాలి, లీడర్గా ఉండాలంటే, వావ్ లీడరా, లీడర్ అంటే position of power, position of authority. Leader చేతిలో మరి ప్రభావం, ఒక బలం ఉంటుంది, ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. లీడర్ దగ్గర మరి డబ్బులు వాళ్ళ స్వాధీనంలో ఉంటాయి కాబట్టి లీడర్షిప్ అంటే చాలా మంచిదని ఎవరైనా సరే ఆశపడతారు. కానీ ఒలీవ చెట్టు చెప్తున్న మాట ఏంటంటే చూడండి, తొమ్మిదవ వచనం, దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలమును ఈయక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా. ఒలీవ చెట్టు యొక్క ఉద్దేశం ఏంటి? దేవుడు అసలు ఒలీవ చెట్టుని ఎందుకు సృష్టించాడు? ఈ సృష్టిలో ప్రతి దానికి ఒక ఉద్దేశం ఉందండి, తెలుసా? Everything has a meaning. ఈ లోకంలో, ఈ సృష్టిలో దేన్ని కూడా కారణం లేకుండా దేవుడు సృష్టించలేదు. కొన్నిసార్లు మనం అనుకుంటే ఈ జంతువులు ఎందుకంటే వేస్ట్, ఈ పురుగులు ఎందుకంటే వేస్ట్ అంటే, ఆ పురుగులు తిని ఇంకా కొంచెం పెద్ద పురుగులు బతుకుతూ ఉంటాయి, అవునా కాదా? కొన్నిసార్లు సముద్రంలో ఈ నాచు నాచు కూడా ఒక రకమైన ఆల్గే ఇలాంటి పదార్థాలు ఎందుకండి అంటే వాటిలో కొన్ని చిన్న చిన్న జీవులు పెరుగుతూ ఉంటాయి, వాటిని చేపలు తింటాయి, ఆ చేపల్ని మనం తింటాం. అర్థమవుతుందండి? దీన్నంతా ఏమంటారంటే ఎకో సిస్టమ్ అంటారు. దేవుడు పెట్టిన ఒక సైకిల్ అన్నమాట సృష్టిలో. దేవుడు దేన్ని కూడా వ్యర్థంగా ఈ ప్రపంచంలో సృష్టించలేదు. ఒలీవ చెట్టుకు ఒక ఉద్దేశం ఉంది. ఒలీవ చెట్టును దేవుడు ఎందుకు కలుగజేశాడు అని ఆలోచించినట్లయితే, ఒలీవ చెట్టు యొక్క తైలము చాలా చాలా విలువైనది, వెరీ కాస్ట్లీ, వెరీ హెల్దీ. మనందరికీ తెలుసు ఒలీవ చెట్ల యొక్క ఒలీవ కాయల నుండి వచ్చే ఆలివ్ ఆయిల్.
ఇప్పుడు డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు కదా, ఆలివ్ ఆయిల్ వాడండి వంటలలో చాలా మంచిదని. నేను ఆలివ్ ఆయిల్కి అడ్వర్టైజ్మెంట్ చేయట్లేదు, కానీ నేను ఏం చెప్తున్నానంటే డాక్టర్స్ ఏం చెప్తున్నారో అదే చెప్తున్నాను. ఒలీవ నూనె ఆరోగ్యానికి మంచిది. దేవాలయాలలో, మందిరాలలో ఆనాడు ఒలీవ నూనెను ఆ సిద్ధలలో వేస్తూ ఉండేవారంట. అంటే మందిరంలో వెలిగించే ఆ దీపాలలో ఒలీవ నూనెను వాడుతూ ఉండేవారు. సో ఒలీవ నూనె యొక్క విశిష్టత, ప్రత్యేకత ఏంటి అని ఆలోచిస్తే అది దీపాలలో వేయడం ద్వారా దేవుని మందిరంలో వెలుగు ఉంచబడడానికి, దేవుని మందిరం వెలిగించబడడానికి, దేవుని మందిరం సుందరంగా అందంగా తయారవ్వడానికి, to beautify the house of God, to honour God ఈ ఒలీవ నూనె వాడబడుతూ ఉండేది. అంత మాత్రమే కాదు, మనుషులకు కూడా ఒలీవ నూనె వల్ల ఎంతో ప్రయోజనం. ఈ ఒలీవ నూనె ఒలీవ చెట్టుకు మంచి ఆఫర్ వచ్చింది, కానీ ఒలీవ చెట్టు ఆలోచించుకుంటుంది, వచ్చిన ప్రతి ఆఫర్ నేను వినియోగించుకోవాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. అది తెలుసుకోవాలండి. మనుషులు వంద సలహాలు ఇస్తారేమో, ప్రతి సలహా నువ్వు పాటించావంటే ప్రమాదంలో పడిపోతావు. మనుషులు పది ఐడియాలు ఇస్తారేమో, ఆ పది ఐడియాలు కూడా నీకు మంచిది కాదు. అలా అని నేను ఎవరు చెప్పినా ఏ సలహా పాటించొద్దని నేను చెప్పట్లేదు, కానీ ఏది యుక్తమైనది, ఏది మంచిది, ఏది కాదు, ఏది దేవుని చిత్తం, ఏది నా భవిష్యత్తుకు ఉపయోగకరమని ఆలోచించుకోవాలి. ఈ ఒలీవ చెట్టుకు చెట్లన్నీ వచ్చే మంచి ఆఫర్ ఇస్తున్నా అది నిదానించింది, కంగారు పడిపోలేదు. ఇంత పెద్ద ఆఫరు ఈ అడవిలో ఉన్న ఏ చెట్టుకు రాలేదు, నాకు వచ్చింది కాబట్టి నేను యూటిలైజ్ చేసేసుకోవాలి అని అనుకోలేదు. ఒలీవ చెట్టు అంటుంది, నా ఉద్దేశము, దేవుడు నన్ను కలుగజేసిన పర్పస్, దేవునిని మనుషులను నేను సన్మానించడానికి దేవుడు నన్ను కలుగజేశాడు, ఆ పని నేను చేస్తాను తప్ప మీ మీద రాజుగా ఉండి ఇటు అటు ఊగడం నాకు ఇష్టము లేదు. హల్లెలూయా. ఒలీవ చెట్టుకి మొహమాటం లేదండి. విశ్వాస జీవితంలో నువ్వు దేవుని ఘనపరచాలంటే నీలో మొహమాటం ఉండడానికి వీలు లేదు. కొంతమంది ఎవ్వరికీ నో చెప్పలేరు. దొంగోడొచ్చి పర్సు ఇమ్మంటే పాపం ఇవ్వకపోతే బాధపడతాడేమో అని ఇచ్చేస్తారు. అంతలా ఉంటుంది కొంతమందికి మొహమాటం. అర్థమవుతుందండి? ఏది తప్పో అది తప్పని తెలిసినా, ఏది అయోగ్యమైనదో అయోగ్యమైన కార్యం అని తెలిసినా మొహమాట పడి ప్రజలను మెప్పించాలని, ఎవరిని నొప్పించకూడదని పాపం వీళ్ళు మొత్తం జీవితం అంతా నాశనం అయిపోతూ ఉంటారు. అర్థమవుతుందండి? అలా అని అందరినీ ఎప్పుడు నొప్పించుకుంటూ బాధ పెట్టుకుంటూ ఉండాలని నేను చెప్పడం లేదు, కానీ కొన్నిసార్లు జీవితంలో ఖచ్చితమైన నియమాలు మనం పాటించాలి. If you have if you don't have principles for your life, నీ జీవితానికంటూ నువ్వు కొన్ని నియమ నిబంధనలు పాటించకపోతే నీ జీవితాన్ని నువ్వే ప్రమాదాల్లోకి తోసేసుకున్నట్లు అది గుర్తించాలి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్లో సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నప్పుడు నేనున్న క్యాంపస్ నుండి ఇంకొక క్యాంపస్కి మేము వెళ్ళాలి. ఇంకొక క్యాంపస్, మెయిన్ క్యాంపస్లో ట్రైనింగ్ పెట్టారు. నేనున్న క్యాంపస్ కొంచెం అవుట్స్కర్ట్స్లో ఉంటుంది హైదరాబాద్లో. సో ఈ క్యాంపస్ నుండి ఆ క్యాంపస్కి చాలా క్యాంపసెస్ ఉంటాయి మా కంపెనీకి. సో షటిల్స్ ఉండేవి, షటిల్ సర్వీసెస్ ఉండేవి, బస్సులు తిరుగుతూ ఉండేవి. సో ఎవరికైనా వేరే క్యాంపస్లో పని ఉంటే ఆ షటిల్ సర్వీస్ యూస్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఆ క్లాస్ ఉంది నాకు ఇంకా కొద్దిసేపట్లో. షటిల్ సర్వీస్ చూస్తే బస్ వెళ్ళిపోయింది, అప్పటికే బస్ వెళ్ళిపోయింది. నెక్స్ట్ బస్ రావడానికి టైం పడుతుంది. సరే నేను అక్కడ బయట వెయిట్ చేస్తూ ఉన్నాను. వెయిట్ చేస్తూ ఉంటే మా ఆఫీస్లోనే నా నాకు కొంచెం దూరంలో వేరే క్యాబిన్లో పనిచేసే ఒక ఎంప్లాయీ, నాకు అసోసియేట్, పెద్దగా నాకు అతను తెలియదు కానీ నా దగ్గరకు వచ్చి, blessy గారు నేను మెయిన్ క్యాంపస్కి వెళ్తున్నానండి, నేను కూడా ఆ సెషన్ అటెండ్ అవుతున్నాను, మీకు ఒకవేళ ఏ అభ్యంతరం లేకపోతే నా బైక్ మీరు ఎక్కచ్చు అని అన్నారు. అనగానే నేను చెప్పాను, వద్దండి పర్వాలేదు, నేను వెయిట్ చేస్తానంటే, పర్వాలేదండి మీరు ఎక్కచ్చు, నేను తీసుకువెళ్తాను మిమ్మల్ని, నేను ఎలాగో అటే వెళ్తున్నాను కదా అని నేను చెప్పాను. I'm very sorry, నాకు అలా ఇష్టం ఉండదండి, నేను వెయిట్ చేస్తాను, పర్వాలేదు మీరు వెళ్ళిపోండి అని. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆఫర్ వచ్చింది కదా అని ప్రతి ఆఫర్ వాడుకున్నామంటే నీ జీవితము నాశనం అయిపోద్ది. యవ్వనస్తురాండ్రు, యవ్వనస్తులు చాలామంది వాళ్ళకు వస్తున్న ఆఫర్లు ఏముంది, కొద్దిగా కొద్దిగా టైం సేవ్ అవుద్దిగా, బస్సులో వెళ్ళడం ఎందుకు, బైక్ మీద అయితే ఇంకొంచెం సరదాగా ఉంటుందిగా, నా మనసులో మంచి ఉద్దేశాలు ఉన్నాయి, వాళ్ళ మనసులో ఎలా ఉన్నా సరే నేను చాలా పరిశుద్ధురాలిని అని నేను ఆ ఆఫర్ను వాడుకోలేదండి. I said I will not get on anyone's bike. పెళ్ళయ్యాక నా భర్త బైక్ మీద తప్ప నేను ఎవ్వరి బైక్ మీద వెళ్ళకూడదని యవన కాలంలో నేను తీర్మానం తీసుకున్నాను. హల్లెలూయా. నీకు తీర్మానాలు ఏమైనా ఉన్నాయా? నీకేమైనా నియమాలు ఉన్నాయా? నీకేమైనా ని నిబద్ధతలు ఉన్నాయా? నీ జీవితంలో నీకంటూ దేవుడు నిన్ను ఎందుకు కలుగచేశాడు? దేవుడు నిన్ను సృష్టించిన ఉద్దేశం ఏంటి? ఒక ఖచ్చితమైన ఆలోచన నీకుందా? ఈ ఒలివ చెట్టు అంటుంది, నేను రాను, మీ మీద రాజుగా ఉండి అటు ఇటు ఊగడం నాకు ఇష్టం లేదు, మీరు వెళ్ళిపోండి. చెట్లన్నీ అనుకున్నాయి, నువ్వే పెద్ద చెట్టువా, మాకు ఇంకా చాలా చెట్లు ఉన్నాయని. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళారంటే అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాయంట. చూడండి పదో వచనం, అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని అంజూరపు చెట్టును అడుగగా, అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునా అని వాటితో అనెను. Here is another strong tree. ఇంకొక బలమైన చెట్టు కనబడుతుంది, శ్రేష్టమైన చెట్టు, బలమైన చెట్టు కూడా. ఇతరుల యొక్క మాటలకు అంత ఈజీగా ఒప్పించబడే చెట్టు కాదు ఇది అంజూరపు చెట్టు. అంజూరపు చెట్టు దేనికి సాదృశ్యం అని ఆలోచిస్తే దాని మాధుర్యానికి సాదృశ్యం అంట. అంజూరపు చెట్టు అంజూరపు ఫలాల్లో ఒక బెస్ట్ స్వీట్నెస్ ఉంటుందని డాక్టర్స్ చెప్తున్నారు. అంజూరపు ఫలాలు చాలా ఆరోగ్యానికి మంచిది. ఎవరికైనా రక్తం సరిగ్గా లేకపోతే, దేహంలో రక్తహీనత, అనీమిక్గా ఎవరైనా ఉంటే డాక్టర్స్ అంటారు డ్రై ఫిగ్స్ తినండి, అంజూరపు పండ్లు ఫ్రెష్ ఫిగ్స్ కానీ డ్రై ఫిగ్స్ కానీ మీరు తినండి, రక్తం బాగా పెరుగుతుంది అంటారు. అంజూరపు చెట్టు తిన్ అంజూరపు కాయలు తింటున్నప్పుడు చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అంజూరపు చెట్టును దేవుడు ఎందుకు కలుగజేశాడంటే దాని మాధుర్యాన్ని అది ప్రజలకు అందించాలని దేవుడు దాన్ని కలుగజేస్తే అది అంటుంది, దేవుడు నన్ను ఎందుకు కలుగజేశాడో ఆ ఉద్దేశాన్ని నేను తెలుసుకొని ఆ ఉద్దేశం కొరకే బ్రతుకుతాను తప్ప మీ మీద రాజుగా ఉండి అటు ఇటు ఊగడం నాకు ఇష్టము లేదు. హల్లెలూయా. విశ్వాస జీవితంలో నీవు నో చెప్పడం నేర్చుకోవాలి. ఎస్ చెప్పడం ఈజీ అండి, నో చెప్పడం కష్టం. ఎస్ చెప్పడం ఈజీ, నో చెప్పడం కష్టం. ఒలీవ చెట్టు అంటుంది నో అంటుంది. మీరు ఆఫర్ ఇచ్చారు, గొప్ప ఆఫర్లా కనబడుతుంది, కానీ నాకు వద్దు. అంజూరపు చెట్టు కూడా అంటుంది, మంచి ఆఫర్ ఇచ్చారు, గొప్ప ఆఫర్ ఇచ్చారు, కానీ నాకు మాత్రం అది వద్దు. I don't want to use that opportunity. అవకాశము నాకు ఇచ్చినా నేను మాత్రం దాన్ని వినియోగించుకోవడానికి ఇష్టపడట్లేదు. ఆ మీరిద్దరైనా ఏంటి పెద్ద చెట్లు, ద్రాక్ష చెట్టు ఉంది అక్కడికి వెళ్దాం అనుకున్నాయి చెట్లన్నీ చూడండి. ఆ తర్వాత పన్నెండవ వచనంలో, అటు తర్వాత చెట్లు నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని ద్రాక్షవల్లిని అడుగగా, ద్రాక్షవల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షరసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా. దేవుని మనుషులను సంతోషపెట్టడానికి దేవుడు ద్రాక్ష చెట్టును సృష్టిస్తే ద్రాక్ష చెట్టు అంటుంది, నా ఉద్దేశం నేను నెరవేరుస్తాను తప్ప మీరు రాజుగా ఉండాలని నన్ను పిలిచినంత మాత్రాన నేను రావడానికి ఇష్టపడడం లేదు అని చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయారండి. కొన్నిసార్లు అపవాది కొంతమంది వ్యక్తులను నీ దగ్గరికి పంపిస్తాడు, ఒక మంచి ఆఫర్ ఇచ్చి పంపిస్తాడు నిన్ను శోధించడానికి. కొంతమంది శోధన అలా స్టార్ట్ అవగానే పడిపోతారండి, టక్కుని పడిపోతారు. శోధన రాగానే పడిపోతారు, ఇంకెప్పటికీ బయటకు కూడా రాలేరు. జీవితకాలం అంతా ఇంకా అదే పడిన గుంటలోనే ఉంటారు అంతే. కొంతమంది కొంతమంది మాత్రం ఇనీషియల్గా రెసిస్ట్ చేస్తారు. ముందంటారు వద్దండి, పర్వాలేదండి, ఆదివారం చెప్పిన వాక్యం గుర్తొస్తుంది కదా, వద్దులే వద్దులే అంటారు. నాలుగు సార్లు రా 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 సినిమాకి రా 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 అంటే మూడు సార్లు వద్దు వద్దు అంటారు. నాలుగోసారి ఇన్నిసార్లు అడుగుతున్నారు కదా బాధపడతారేమో అని వెళ్ళిపోతారు. అర్థమవుతుందండి? స్నేహితులు దారా కొంచెం తాగుదాము, చాలా బాగుంటుంది, మంచి కిక్ వస్తుంది, అది ఇది అని ఏదో చెప్తారు. ముందంటాడు వద్దురా నా జీవితం వద్దొద్దమ్ము, నా జీవితానికి ఇది మంచిది కాదనుకుంటాడు. నాలుగు సార్లు ఐదు సార్లు ఆరు సార్లు అనగానే ఇంకా మనోడు గంగిరెద్దుల తలూపేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత అనుకుంటాడు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకుంటాడు, కానీ అదే ఫస్ట్ టైం, ఇంకా లాస్ట్ టైం అనేది ఉండదు జీవితంలో. ఆ వ్యసనానికి బానిస అయిపోతాడు, ఆ వ్యసనం చేతిలో బందీ అయిపోతాడు. ఇంకా జీవితంలో అది ఇతన్ని కంట్రోల్ చేస్తుంటుంది. కానీ ఇతను మాత్రం తన్ను తాను కంట్రోల్ చేసుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతాడు. విశ్వాస జీవితంలో సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి, స్పిరిట్ కంట్రోల్ కూడా ఉండాలి. హల్లెలూయా. సెల్ఫ్ కంట్రోల్ అంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి. అర్థమవుతుందండి? మనల్ని మనము నిగ్రహించుకొని శక్తి మనలో పెట్టాడంటండి. స్విచ్ నీ దగ్గర ఉంది, అర్థమవుతుందా? లైట్ వేయాలన్నా ఆఫ్ చేయాలన్నా స్విచ్ నీ దగ్గర ఉంది. నాకు ఆఫ్ చేయడం వచ్చి ఆన్ చేయడం వచ్చంటే ఆఫ్ చేయడం రాదంటే you have to do it, you have to just go and do it. కొంతమంది అంటారు, అక్క పిచ్చి పిచ్చి తలంపులు వస్తున్నాయి అక్క, ఆగట్లేదు అక్క అంటే, స్విచ్ నీ దగ్గరే ఉంది, నీ బ్రెయిన్లో. నీ బ్రెయిన్లోనైనా వస్తుందా, పక్కోడి బ్రెయిన్లో వస్తుందా? నీ బ్రెయిన్లోనే కదా వస్తుంది. ఆన్ అయింది, తెలియకుండా ఆన్ అయిపోయింది. ఆఫ్ చేసే స్విచ్ నీ నీ దగ్గరే పెట్టాడు దేవుడు. నీ మనసును నువ్వు డైవర్ట్ చేసుకో. పాటలు వింటావో, వాక్యం వింటావో, ఏదైనా పని చేస్తావో, మోకాళ్ళ మీద ఉంటావో, ఉపవాసం ఉంటావో, ఏం చేసుకుంటావో చేసుకో. ఆ మైండ్లో వస్తున్న పని చేస్తున్న దుష్ట ఆలోచనలు, పాపపు ఆలోచనలు, కంపు కొట్టే కుళ్ళిపోయిన ఆలోచనలు ఆఫ్ చేసి పడేయాలి. నీ చేతిలో ఉంది కంట్రోల్. ఈ మూడు చెట్లు చాలా స్పష్టంగా, నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా, చాలా కరెక్ట్గా, చాలా క్లియర్గా మిగతా చెట్లకు చెప్పేస్తున్నాయి, మేము మాత్రం రాము అనగానే ఈ చెట్లు ఏం చేశాయంటే చూడండి, పద్నాలుగో వచనం, అప్పుడు చెట్లన్నీ నీవు వచ్చి మమ్మును ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనగోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయునని చెట్లతో. కొన్నిసార్లు స్నేహితులు బంధువులు వచ్చి అంటారు, నీ స్థానం అయ్యా అది నువ్వు తీసుకోవాలా, నీ స్థానం నువ్వు తీసుకోకపోతే ఇంకెవడో తీసేసుకుంటాడు అంటారు. ఎన్ని మాటలన్నా చెప్తారు నీ మనసును మార్చడానికి. అలాంటి పరిస్థితుల్లో నువ్వు మాత్రం ఆ మాటలకు ప్రేరేపించబడి ఒప్పుకోవడానికి వీలు లేదు. నా కుమారుడా, నీవు పాపులు నిన్ను ప్రేరేపించినప్పుడు ఒప్పకు అని ఉందండి బైబిల్లో. పాపులు ప్రేరేపిస్తారు, కానీ నువ్వు మాత్రం ఒప్పద్దు, ఒప్పుకోవద్దు. Don't give in. నిన్ను నువ్వు ఇతరుల స్వాధీనంలోకి, పాపపు స్వాధీనంలోకి పంపించొద్దు. దేవుని కొరకు నువ్వు నిలబడితే దేవుడు నిన్ను నిలబెడతాడు. హల్లెలూయా. ఈరోజు దేవునికి ఎవరు కావాలంటే మందిరానికి వచ్చి వెళ్ళిపోయే మందిని చూసి దేవుడు ఆనందించట్లేదండి. కొన్నిసార్లు అనుకుంటాం, అబ్బా మందిరం నిండిపోతుందంటే దేవుడు ఎంత సంతోషిస్తాడు. నువ్వు వచ్చి వెళ్ళిన దాన్ని బట్టి దేవుడు సంతోషించడు, ఆయన కొరకు నిలబడితే దేవుడు సంతోషిస్తాడు. హల్లెలూయా. చెట్లన్నీ అడవిలోనే ఉన్నాయి, చెట్లన్నీ పెరుగుతున్నాయి, చెట్లన్నీ బాగా ఎత్తుగా ఉన్నాయి, బహుశా ఫలాలు కూడా ఫలిస్తూనే ఉండుంటాయి. కానీ వాటికి ఒక పరీక్ష కాలం వచ్చినప్పుడు, ఒక టెస్టింగ్ టైం వచ్చినప్పుడు మూడు చెట్లు నిలబడ్డాయి, ఒక చెట్టు మాత్రం ఆ మిగతా చెట్లు అనుకున్నాయంట, ఈ మూడు చెట్లు ఒప్పుకోకపోతే ఇంకా మనకు లేవా ఆప్షన్స్, మనకి ఇంకా చాలా ఉన్నాయి.
పాపులు నిన్ను ప్రేరేపించినప్పుడు నువ్వు వద్దు అంటే వాళ్ళకి ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి. అర్థమవుతుందండి? నేను రాను, నేను చెయ్యను, నేను చెయ్యి వెయ్యను, నేను పాలు పంపులు పంచుకోను, ఇలాంటి వాటిలో నేను నా మాటను కూడా నేను కలపను అని నువ్వు ప్రక్కకి నిలబడితే వాళ్ళకి కలిసే గుంపు చాలామంది ఉంటారు. వాళ్ళ వల్ల వాళ్ళకే నష్టం, ప్రమాదం తప్ప నీకే ప్రమాదం ఉండదు. ఒంటరిగా ఉన్నావని బాధపడద్దు. గుంపుగా పాపులతో ఉండి అందరూ కలిసి కట్టకట్టుకొని నరకానికి పోవడం కంటే ఒంటరిగా ఒక యోసేపులా, ఒక దానియేలులా, ఒక దావీదులా దేవుని కొరకు నిలబడి దేవుని గణపరిచి దేవుని చేత గణపరచబడడం గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా. ఒక్కోసారి అనిపిస్తుంది అందరూ వదిలేశారండి, ఎవ్వరు లేరు. బంధువులందరికీ కూడా మేమంటే చాలా చిన్న చూపండి. అందరూ మమ్మల్ని హీ హీనంగా హేళనగా చూస్తున్నారండి. స్నేహితులు ఎవరి దగ్గర రావట్లేదండి. అందరి దృష్టిలో ఒక నిందాస్పదంగా అయిపోయిందండి పరిస్థితి. ఏం పర్వాలేదు, అందరితో కలిసి కలిసి భుజాలు భుజాలు రాసుకొని అందరితో తిక్క ఫ్రెండ్షిప్లోకి వెళ్ళిపోయి ఆత్మీయ జీవితంలో పతనం అయిపోయి నరకానికి పోవడం కంటే ఒంటరిగా ఒంటరితనంలో ఏకాంతంలో యేసయ్యతో ఉండడం గొప్ప ఆశీర్వాదం అండి. హల్లెలూయా. ఎందుకంటే ఏకాంతంలో దేవుడు బాగా మనకి అర్థమవుతాడు, దేవుని బాగా తెలుసుకోవచ్చు, దేవుని ప్రేమను బాగా మనం అనుభవం అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చు. ఈ చెట్లు అంటున్నాయి, మంచి చెట్లకు ఆఫర్ ఇచ్చాము, ఉపయోగించుకోవట్లేదుగా, పనికిరాని చెట్టు దగ్గరకన్నా వెళ్దాం. ఎందుకంటే వీటికి మరి స్టేటస్ సింబల్ కదా, రాజు కావాలి, ఎవడో ఒకరిని పెట్టేసుకుందాం రాజు అని ముండ్ల చెట్టు దగ్గరికి వెళ్ళగానే ముండ్ల చెట్టు అంటుంది, ఉంటాను రాజుగా, కానీ మీరు నా నీడకు రావాలంటే అర్థం ఏంటంటే మిమ్మల్ని నేను నా ముండ్లేసి పొడుస్తాను. అర్థమవుతుందండి? ఇంకొక ప్రాముఖ్యమైన విషయము, నీ జీవితంలో నువ్వు ఎవరిని రాజుగా కలిగి ఉండాలని ఆశిస్తున్నావు? Who is ruling your life? నీ జీవితాన్ని ఎవరు నడిపిస్తున్నారు? నీ జీవితాన్ని ఎవరు నియంత్రిస్తున్నారు? నీ జీవితానికి ఎవరిస్తున్నారు డైరెక్షను? కొంతమంది ఉదయం లేవగానే ఎస్ సార్ అని సాతాన్ దగ్గరికి వెళ్ళి చెప్తారు. ఉదయం లేచి చక్కగా రెడీ అవగానే, సాతాన్ గారు రెడీగా ఉన్నాను, ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్ళిపోతాను, ఎవరిని చెడగొట్టమంటే వాళ్ళని చెడగొట్టేస్తాను, నన్ను నేను ఎలా పాడు చేసుకోవాలంటే అలా పాడు చేసేసుకుంటానని అపవాదికి అప్పగించేసుకుంటారు. అలాంటి వారు ముండ్ల చెట్టును తమ రాజుగా ఎంచుకున్న గుంపులో ఉన్నారు అని మనం అర్థం చేసుకోవాలి. నిజానికి న్యాయాధిపతుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి మనం చదివినట్లయితే, ఇప్పుడు మనం చదివిన నాలుగు చెట్ల యొక్క సంభాషణ, వాటి పరిస్థితుల యొక్క బ్యాక్గ్రౌండ్ మనం గమనిస్తాం. చూడండి, అప్పుడు ఇశ్రాయేలీలు గిద్యోనుతో, నీవు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మను రక్షించితివి గనుక నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మును ఏలవలెనని చెప్పిరి. అందుకు గిద్యోను, నేను మిమ్మును ఏలను, నా కుమారుడును మిమ్మును ఏలరాదు, యెహోవా మిమ్మును ఏలునని చెప్పెను. హల్లెలూయా.
న్యాయాధిపతుల గ్రంథంలో మనకు కనిపించే గిద్యోను అనే ఈ వ్యక్తి దేవుని చేత ఏర్పాటు చేయబడిన నాయకుడు. He was a judge. ఇశ్రాయేలీలకు దేవుడు ఏర్పాటు చేసిన నాయకుడు. ఇప్పుడు ఇశ్రాయేలీలు అంటున్నారు, గిద్యోను గారు మీరు మా రాజుగా ఉండాలి అంటున్నారు. మీరు ఉండాలి, మీ అబ్బాయి ఉండాలి, మీ కుమారుని కుమారుడు ఉండాలి. గిద్యోను అంటున్నాడు, మీ మీద న్యాయాధిపతిగా దేవుడు నన్ను పెట్టాడు కాబట్టి నన్ను ఏ పని కొరకు పెట్టాడో ఆ పని నేను చేస్తాను, కానీ మీ మీద రాజుగా మాత్రం నాకు ఉండడానికి ఇష్టము లేదు. నేను ఉండను, నా కుమారుడు ఉండడు, నా కుమారుని కుమారుడు కూడా ఉండడు. మరి మిమ్మల్ని ఎవరు ఏలుతారంటే దేవుడే మిమ్మల్ని ఏలుతాడు. హల్లెలూయా. గిద్యోను చెప్తున్న చక్కని అద్భుతమైన మాట. చెట్ల మధ్యలో జరిగిన కాన్వర్జేషన్ మనకి కొంచెం డ్రమాటిక్గా అనిపించవచ్చు, కానీ ఇది ఒక కథలా అనిపించవచ్చు, కానీ నిజంగా గిద్యోను జీవితంలో జరిగిందండి. గిద్యోనును, గిద్యోను కుమారుని, గిద్యోను యొక్క కుమారుని కుమారుని ఇశ్రాయేలీలు వచ్చి అడుగుతున్నారు, మీరు మమ్మల్ని ఏలండి, రూల్ ఓవర్ అస్ అని అడిగితే గిద్యోను అంటున్నాడు, నేను ఏలను. ఈ మొట్టమొదటి చెట్టు ఒలీవ చెట్టు ఎవరికి సాదృశ్యం అంటే గిద్యోనుకు సాదృశ్యం. రెండవ చెట్టు అంజూరపు చెట్టు ఎవరికి సాదృశ్యం అంటే గిద్యోను యొక్క కుమారునికి సాదృశ్యం. మూడవ చెట్టు ద్రాక్షవల్లి ఎవరికి సాదృశ్యం అంటే గిద్యోను యొక్క కుమారుని కుమారునికి సాదృశ్యం. ఇప్పుడు గిద్యోను అన్నాడు కదా, నేను కానీ నా కుమారుడు కానీ నా కుమారుని కుమారుడు కానీ మిమ్మల్ని ఏలడానికి ఇష్టం లేదు, దేవుడు మిమ్మల్ని ఏలుతాడు, దేవుని అధికారం క్రిందకు మీరు వెళ్ళండి అని చెప్పిన తర్వాత అబీమెలెకు అనే ఒక భక్తిహీనుడు అతను ఇశ్రాయేలీలను పరిపాలించడం ప్రారంభించి ఒక ముండ్ల చెట్టు వలె ఇశ్రాయేలీలను బాధించినట్లుగా, ఇస్ర ఇశ్రాయేలీలను ఇబ్బంది పెట్టినట్లుగా, శ్రమల పాలు చేసినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం. ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనము రెండు విషయాలు ప్రాముఖ్యంగా జ్ఞాపకం ఉంచుకోవాలి. అదేంటంటే, నిన్ను దేవుడు ఎందుకోసం సృష్టించాడు? రోజంతటిలో వెయ్యి పనులు నువ్వు చేయొచ్చు, కానీ ఆ వెయ్యి పనులలో నువ్వు అనవసరంగా కల్పించుకున్న పనులేవి, దేవుడు నువ్వు చేయాలని ఆశిస్తున్న పనులేవి? పనులు ఎన్నైనా పెట్టుకోవచ్చు, అవునా కదా? పనులు ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఒక రోజంతా కిచెన్లో పని పెట్టుకోవచ్చా? ఒక రోజంతా ఒక బాత్రూమ్ కడగడానికి పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చండి. ఏదైనా చిన్న పనైనా రోజంతా కూడా మనం పెట్టుకోవచ్చు, పనులు పెట్టుకోవచ్చు, పనులు ఎన్నైనా చేయొచ్చు. కొన్నిసార్లు ఇంట్లో అంటే బయటికి వెళ్ళిన వాళ్ళు పొద్దున బయలుదేరుతారు, అర్ధరాత్రి తర్వాత అప్పుడు వస్తారు ఇంటికి. అంటే వాళ్ళకి ఊర్లో అన్ని పనులు అన్నమాట, అన్ని పనులే పనులే పనులే. పనులు చేయొద్దని దేవుడు చెప్పట్లేదు. పనివాడు జీతమునకు పాత్రుడు, నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించదవు. సోమరివాడ చీమల యొద్దకు వెళ్ళును, పని చేయని దేవుని వాక్యంలో. So we have to work, కష్టపడి పని చేయాలి.
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినా నీ నీ శక్తి లోపం లేకుండా చేయమనుంది. వా పని చేయాల, పని చేయాల, ప్రతి ఒక్కరు పని చేయాలి. అయితే ఏ పని చేస్తున్నావు అనేది ముఖ్యం. పని చేయమన్నాడు కదా దేవుడు అని కనిపించిన ప్రతి పని చేసుకుంటా కూర్చుంటే అది కరెక్ట్గా నీ జీవితానికి అది సార్థకము కాదు. జీవితంలో దినాలు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయండి, అవునా కదా? అప్పుడే రెండు వేల ఇరవై రెండు వచ్చింది, రెండు వేల ఇరవై రెండులో రెండో నెల కూడా వచ్చింది. నేను వెనక్కి తిరిగి చూసుకుంటే అమ్మో ఇంత పెద్దదాన్ని అయిపోతున్నానా అనిపిస్తుంది. అంటే పెద్దదాన్ని అంటే అరవై సంవత్సరాలు అనుకోవద్దు, I'm just telling. సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం గడిచిపోతుంటే వయసు పెరుగుతూ ఉంది, అవునా కదా? సమయము దాటిపోతుంది. యవన కాలంలో మధ్య వయసు, మధ్య వయసులో ఉన్న వాళ్ళు కొన్ని రోజుల్లో వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతారు. జీవితం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కానీ నువ్వు ఏ పనులు చేస్తున్నావు అనేది ముఖ్యం. ఏదో ఒక పని చేసేయాలి కదా అని తోచిన ప్రతి పని, కనిపించిన ప్రతి పని, సలహాలు ఎవరైనా ఇస్తే ఆ ప్రతి పని అన్ని చేసుకుంటా కూర్చున్నావంటే నీ జీవితం మాత్రం వ్యర్థమైపోద్ది. ఈ మూడు చెట్లు అంటున్నాయి, ఒలివ చెట్టు, అంజూరపు చెట్టు, ద్రాక్షవల్లి. మేము ఏ పని కొరకు సృష్టించబడ్డానో ఆ పని చేస్తాం తప్ప మీరు ఆఫర్ ఇచ్చారని మీ మీద రాజుగా ఉండడం మాకు ఇష్టం లేదు. సో మనం ఏం పనులు చేస్తున్నాం? అపవాది చాలా ఆఫర్లు ఇస్తాడు, కానీ ఆఫర్లన్నీ పాటించి దేవుని ఉద్దేశాన్ని, దేవుని సంకల్పాలను పక్కన పెడదామా? దేవుని చిత్తాన్ని సరిగ్గా తెలుసుకొని దేవుని చిత్తంలో సాగిపోదామా? అది మొదటి అంశం. అయితే రెండవ అంశము, నీ పైన రాజుగా నువ్వెవరినీ పెట్టుకున్నావు? దేవుడు నీ మీద రాజుగా లేకుండా నీవు నీ జీవితంలో నీ రాజుగా ఉన్న నాశనం అయిపోద్ది లైఫ్. అపవాది అపవాది సంబంధమైన వ్యక్తులు, లోకస్తులు ఒకవేళ నీ రాజుగా ఉండి నిన్ను కంట్రోల్ చేస్తూ నీ అధికారిగా ఉండి నీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంటే అది కూడా ముండ్ల చెట్లకు అప్పగించుకున్న చెట్ల వల్లే ఒక ప్రమాదకరమైన బాధించబడిన స్థితిలో మన జీవితము మిగిలిపోతుంది. కానీ గిద్యోను వలె అడుగుదాం, ప్రభువా నీ రాజరికం క్రింద నేను ఉండాను, నన్ను నువ్వే ఏలయ్యా, you rule over me, నన్ను నువ్వు పరిపాలించు. కొంతమంది భర్తలు ఉంటారు, నేను నీ యజమానిని, I'm your master, ఇంకా నువ్వు బానిసవే. కొంతమంది భార్యలు బానిసలండి. వివాహ బంధం అంటే బానిసత్వ బంధం కాదు. Please know that marriage is not slavery. నేను తినమన్నప్పుడు తినాలా, కూర్చోమన్నప్పుడు కూర్చోవాలా. కొన్ని ఊర్లలో కొన్ని సంప్రదాయాలు ఉంటాయి, భర్త ఇంటికి రాగానే భార్య చేతులు కట్టుకొని నిలబడాలంట. ఆఫీస్లో ప్యూన్ ఉంటుంది కదా, చేతులు కట్టుకొని ఆయనకి అన్నం పెట్టి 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 ఆయన ఎప్పుడో గంట సేపు తిన్నాక అప్పుడు ఒక పని మనిషిలాగా, ఒక బానిసలాగా. అట్లా కాదండి. That's not how God design marriage to be. వివాహం అలా ఉండాలని దేవుడు ఉద్దేశించలేదు. వివాహం అనేది జీవమను కృపావరంలో పాలిభాగస్తులు అంటాం. హస్బెండ్ అండ్ వైఫ్ ఆ పార్ట్నర్స్, ఇద్దరు కలిసి దేవునిలో కొనసాగాలి, కలిసి కుటుంబాన్ని కట్టుకోవాలి, కలిసి ప్రేమ ఐక్యతతో సంతోష సమాధానాలతో ముందుకు వెళ్ళ. అది దేవుని ఉద్దేశం కుటుంబం కొరకు.
కొంతమంది భర్తలు ఉంటారు, దేవుడికి మొదటి మొదటి స్థానం ఇచ్చేస్తున్నావేంటి, పొద్దున్న లేవగానే మోకాళ్ళేకు, పొద్దున్న లేవగానే నేను చెప్పిన పనులన్నీ చెయ్యి. ఏ కుటుంబంలో అయితే దేవునికి మొదటి స్థానం ఉండదో ఆ కుటుంబంలో పరిపూర్ణమైన ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండదు. గిద్యోను అంటున్నాడు, మేమెవ్వరం మిమ్మల్ని ఏలమయ్యా, దేవుడు మిమ్మల్ని ఏలుతాడు, యెహోవా మిమ్మల్ని ఏలును, వెళ్ళండి అని పంపించేస్తే ఒక క్రూరమైన దుష్టుడైన మనిషిని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. నువ్వు మా రాజుగా ఉండాలి, నువ్వు మమ్మల్ని పరిపాలించాలని వారిని చాలా బాధ పెట్టాడు, ఇబ్బంది పెట్టాడు.